హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో రాగి పిండితోటి మంచి రుచికరమైన హల్వా తయారు చేసుకుందాము. మనం రాగి పిండితోటి రొట్టెలు తయారు చేసుకుంటాము, రాగి పిండితోటి రాగి జావ చేసుకుంటాం కదా. అట్లా కాకుండా ఒకసారి ఇట్లా రాగి పిండితోటి హల్వా తయారు చేసుకొని చూడుర్రి, ఎట్లుంటుంది అనుకోకుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ragi pindi halwa తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు రాగి పిండిని తీసుకొని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకుంటున్నా. అట్లనే ఒక కప్పు రాగి పిండికి కప్పున్నర నీళ్ళను పోసుకొని ఈ రాగి పిండిని మెత్తడి జ్యూస్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక రాగి పిండిని గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దీని మీద ఒక జాలి గిన్నె పెట్టుకొని ఈ జాలి పైన ఒక పలసటి బట్ట వేసుకోవాలి. వేసుకొని మనం గ్రైండ్ పట్టుకున్న రాగి పిండి ఉంది కదా, ఆ రాగి పిండిని ఈ బట్టలో పోసుకోవాలి. బట్ట మరీ దొడ్డు తీసుకోవద్దు, బాగా పలసగా సన్నగా ఉన్నటువంటి బట్టను తీసుకోవాలి. అట్లా సన్నగా ఉంటేనే మన రాగి పిండిని వడబోసుకుంటే సన్నం రాగి పిండి నీళ్ళు మనకు గిన్నెలో వస్తాయి. చూస్తురా వీడియోలో, అట్లా రాగి పిండిని బట్టతోటి మంచిగా వడబోసుకోవాలి. ఇక మీకు నీళ్ళు కొన్ని అవసరం ఉంటే ఇక కొన్ని నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. ఇక రాగి పిండి బాగా గట్టిగా ఉంది కదా పొడి, ఇక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఆ పొడిని కూడా చేతులతో గట్టిగా పిండుకుంటా రాగి పిండిలో ఉన్నటువంటి నీళ్ళన్నిటిని వడబోసుకోవాలి. ఇక బట్టను మంచిగా గట్టి పిండుకున్నాక ఇలా మనకు దొడ్డుగా ఉన్నటువంటి రాగిపిండి పొట్టు మిగులుతుంది. మనకు వడబోసుకున్న దాంట్లో మంచి సన్నగా ఉన్నటువంటి రాగిపిండి నీళ్ళు మిగులుతాయి. చూసిరు కదా, ఇక ఈ రాగిపిండి పొట్టును తీసి పక్కకు పెట్టుకోవాలి. చూసిరు కదా, రాగిపిండి నీళ్ళు పాలలాగా ఎంత మంచిగా ఉన్నాయో. వీటిని కొద్దిసేపు మనము పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అట్లనే పావు కప్పు నీళ్ళు కూడా పోసుకొని తక్కువ మంట మీద ఈ బెల్లము నీళ్ళు కరిగిపోయేటట్టు వేడి చేసుకోవాలి. ఇక బెల్లం నీళ్ళలో కరిగినాక స్టవ్ మీదకి తీసి దీన్ని వేరొక కడాయిలో ఒక జాలిగంటతోటి ఇలా రాళ్ళు గిట్లేం లేకుండా వడబోసుకోవాలి. ఇక బెల్లం నీళ్ళను వడబోసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం వడబోసుకున్న రాగి పాలను పోసుకోవాలి. పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని తక్కువ మంట మీద ఈ బెల్లం నీళ్ళు రాగి పాలు అనేటువంటి కరిగి కొంచెం చిక్కగా అయ్యేదాకా తక్కువ మంట మీద ఊకే కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇక రాగి పాలు కొంచెం చిక్కగా అయినాక మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా తక్కువ మంట మీదనే ఈ రాగి పిండి అనేది బాగా దగ్గరికి వచ్చి కడాయికి అంటుకోకపోకుండా ఒక ముద్దలాగా తయారయ్యేదాకా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి.
ఇక ragi pindi halwa అనేది కొంచెం చిక్కగా అయినాక దీంట్లో ఒక పావు చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. అట్లనే మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేసుకొని వీటన్నిటిని కలుపుకొని ragi pindi halwa కొంచెం చిక్కగా అయ్యి కడాయి కంటకపోకుండా దగ్గరికి వచ్చేదాకా అట్లనే వేడి చేసుకోవాలి. ఇక హల్వా కొంచెం చిక్కగా అయ్యి కడాయి కంటకపోతలేదు కదా, ఇక స్టవ్ బంద్ చేసుకొని ఈ రాగి పిండిని స్టవ్ మీదకి తీసేసుకోవాలి. తీసేసుకున్నాక వేరొక చిన్న గిన్నె తీసుకొని దీన్ని కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్నాక మనం వేడి చేసుకున్న రాగి పిండిని ఈ గిన్నెలో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు పైన మంచి సాఫ్గా ఉండేటట్టు చెంచాతోటి రాసుకోవాలి. రాసుకున్నాక ఈ ragi pindi halwaను ఒక అరగంట కానీ గంట సేపు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం చల్లగా అయ్యి ఒక ముద్దలాగా అవుతుంది. ఈ అరగంట గంట అయినాక ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి దానిపైన అంచులను కొంచెం కలుపుకొని ఈ ragi pindi halwa మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఈ గిన్నెను బోర్లించుకొని మెల్లగా జాగ్రత్తగా ఈ గిన్నెను తీసేసుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు ragi pindi halwa అనేది ఎంత మంచిగా తయారైందో. ఇక దీనిపైన డెకరేషన్ కోసమని కొంచెం పుదీనాకు అట్లనే కొంచెం కాజు కూడా పెట్టుకోర్రి. చూసిర్రు కదా ragi pindi halwa ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మస్తు మంచిది.